ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టీఎస్ యూటీఎఫ్ మహాసభలకు రండి అంటూ సీఎంకి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి ఆహ్వానం. వచ్చే నెల ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు నల్గొండలో జరిగే టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర మహాసభలకు రావాలని teacher M L C Alugubelli Narsireddy C M Revanth రెడ్డిని కోరడం జరిగింది. అయితే ఈ మేరకు గురువారం సీఎంను క్యాంప్ ఆఫీసులో కలిశారు. ఈ సందర్భంగా టీచర్ల సమస్యలను సీఎం దృష్టికి తీసుకొని పోయారు. మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో పద్దు ద్వారా జీతాలు, కేజీబీవీ టీచర్స్కి మినిమం బేసిక్ పే ఇవ్వాలని, అలాగే గురుకుల టైం టేబుల్ మార్చాలని వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఈ వార్త వెలుగు పత్రికలో రావడం జరిగింది.